హాయ్ అండి, ఈరోజు వీడియోలో శారీలో తీసిన చాలా తక్కువ పీస్ తోటి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అది కూడా హెమ్మింగ్ పద్ధతిలో చాలా సింపుల్గా ఉంటుంది. నార్మల్ పాదంతోనే వేసుకోవచ్చు. దీనికోసం మనం సింగిల్ పాదం వాడతారు చాలామంది, ఇంకొంతమంది 3 in 1 పాదం కూడా ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. అది వాడినంత మాత్రాన మనకి ఇంత పైపింగ్ వస్తుంది, కానీ సెట్టింగ్ కూడా చేసుకోవాలండి. స్క్రూ విప్పి అటు ఇటు జరుపుకోవాలన్నమాట. ఇంకా పని ఏం లేకుండా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే హెమ్మింగ్ పద్ధతి అని చెప్పాను కదా, మనకి హెమ్మింగ్ పట్టీ కోసం ఎలాగైతే క్రాస్గా కట్ చేసుకుంటామో పీసెస్ అనేవి అవన్నీ క్రాస్గా కట్ చేసుకుని జాయిన్ చేసి పెట్టుకోండి. సో అంతకంటే ముందు షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. నెక్ దగ్గరికి ఈక్వల్గా ఉండాలి. తర్వాత రెండో స్టిచ్ వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇస్తూ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి. మీరు ఏ మెథడ్ అయినా సరే ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకున్నారంటే భుజాలు జారవండి. మీరు హెమ్మింగ్ పట్టీ కుట్టినా సరే, పైపింగ్ వేసినా సరే స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేయండి, భుజాలు అనేవి జారవు. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హెమ్మింగ్ పట్టీ కోసం ఎలాగైతే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటామో అది తీసేసుకుని శారీలోంచి అయితే నాకు ఇంత పీస్ తీసుకున్నాను, ఒక 4 ఇంచెస్ అంతా. ఇది వచ్చి నాకు హెమ్మింగ్ పట్టీ కోసం అన్నమాట. అయితే మనకి ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఒకసారి చూసుకోండి, సాగదీయకుండా నెక్ రౌండ్ మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ నుంచి బ్యాక్, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకుని కొంచెం ఒక 2 ఇంచెస్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. అంతే పొడుగుతోటి మనకి ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవాలి. అయితే ఇది వచ్చేసి సరిపోదు మొత్తం కూడా, నేనైతే సగానికి ఫోల్డ్ చేసుకుని కటింగ్ చేసుకుంటాను. ఇలాగ సగానికి ఇలా సగానికి కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తక్కువ క్లాత్తోనే మనం ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు, శారీలో తీసిన కట్ చేసిన పీస్తోనే. ఇప్పుడు దీన్ని జాయిన్ చేసేస్తాను. ఇది నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం థ్రెడ్ తీసుకోవాలండి. నేనైతే 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని అదే ముడి వేసేసుకుని ఇలా సగానికి పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతోనే 3 in 1 పాదం వాడచ్చు, సింగిల్ పాదం కూడా వాడచ్చు. నేను నార్మల్ పాదంతోనే చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, థ్రెడ్ పక్కనే కుట్టు పట్టేటట్టు స్టిచ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా మొత్తం కూడా ఎంత పొడుగుంటో అంత ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉండాలి. ఎగస్ట్రా ఏముంటే తీసేసేయండి, కట్ చేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అయితే మీరు హెమ్మింగ్ పట్టీకి తీసుకున్నంత కాకుండా కొంచెం ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మనకి ఫోల్డింగ్ అవన్నీ ఉంటాయన్నమాట. లైనింగ్ క్లాత్ అనేది హెమ్మింగ్ పట్టీకి మామూలుగా ఒకటి తీసుకుంటాం కదా, ఇది 1.5 తీసుకోవాలి, లేకపోతే సరిపోదు మనకి ఫోల్డింగ్కి. ఇది మాత్రం ఒక 1.5 ఇంచ్ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండటానికి ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ ఈక్వల్గా లేదు కదా, అందుకుని ఇది మొత్తం కూడా ఇలాగే ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కువ తక్కువ ఏం లేకుండా. ఇలాగా చూడండి, చాలా తక్కువ క్లాత్తోనే అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి కదా, దీనికి ఈ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా జాయింట్లు ఉన్నాయి కదా, సో జాయింట్లు కూడా కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకుని ఒక దుక్కున ఎక్కువ ఒక దుక్కున తక్కువ రాకూడదు. ఈ పట్టి మాత్రం 1.5 ఇంచు వరకు ఉండాలండి, లేదంటే మనకి ఇబ్బంది అవుతుంది. హెమ్మింగ్ పట్టీకి ఎంతున్నా పర్లేదు కానీ ఈ ఇన్విజిబుల్ పైపింగ్ మాత్రం కొంచెం లావుగానే ఉండాలి, అంటే వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ అడుగు భాగంలో ఉండాలి. ఈ జాయింట్లు వేసాం కదా, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఇలాగ మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా. సో అయిపోయింది. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా నీట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. మనకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత, కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ క్లాత్తోనే మనం ఈ పద్ధతిలో అయితే వేసుకోవాలండి. స్ట్రేట్ ఉన్న క్లాత్ని వేస్తే నీట్గా రాదనమాట, ఖచ్చితంగా క్రాస్ ఉండాలి. సో చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి, ఓకేనా. మీ చేతికి ఎటుంటే అటు, నేనైతే ఇటువైపు స్టార్ట్ చేస్తాను. కొంతమంది ఇటు స్టార్ట్ చేసుకుంటారు, నేను అటు నాకు వీలు ఉండదండి, నేను వేరే వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటాను. అండి నేనైతే ఇటువైపు నుంచి అనమాట, అంటే రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసాను, రఫ్ ఇచ్చేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట మరీ ఎక్కువ సాగదీయకండి, అలా సింపుల్గా వదిలేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా స్ట్రీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా వస్తుంది. ఇదే అని కాదండి, జాక్ ఎఫ్ఐ అనే కాదు, ఏదైనా సరే మీరు ఇదే మెథడ్ అనమాట. నా ఓల్డ్ వీడియోస్లో కూడా ఉంది ఇదే మెథడు, పాత మిషన్ మీద కూడా కుట్టాను. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా ఇలా నీట్గా సాగదీయకుండా, నెక్ రౌండ్ అనేది కట్ చేసాం కాబట్టి సాగుతుంది, సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా నీట్గా ఇదంతా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇదంతా ఇలాగా లాస్ట్ వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక పావించి ఉంచుకోండి. ఇలా ఫోల్డ్ చేయాలి కదా, అందుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి.
చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఐరన్ చేసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా
ఈ పక్కనది నాన్న అన్నాను, ఈ పక్కనది
ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఈ టెక్స్ట్ బుక్ ఇస్తావా నాన్న అన్నాడు. ఈ టెక్స్ట్ బుక్
ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత బాగా వస్తుంది చూసారా పట్టీ అనేది. ఇలాగ లాస్ట్ వరకు మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగ మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవడం ఇలా లాస్ట్ వరకు. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటాం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి బ్లౌజ్ పీస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా లాగుతూ కుట్టుకుంటూ వెళ్ళాలి, అప్పుడు థ్రెడ్ అనేది హైలైట్ అవుతుంది. ఇలా బయటకు లాగుతూ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది, లేకపోతే ఇలా బయటకు లాక్కుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా
నేను ఈ బుక్స్ ట్యూషన్.
ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఫైనల్గా అయితే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ స్ట్రేట్ పీస్ తోటి ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారా. ఐరన్ చేసుకుంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.